అందరికీ హాయ్ ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత చికెన్ బిర్యానీ తినాలనిపించి మా కర్నూలు వెంకటరమణ కాలనీలో ఉన్న రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న the jail మండి రెస్టారెంట్కి అయితే వచ్చాము. లోపల అంబియన్స్ చూసుకున్నట్లయితే అంతా కూడా ఒక జైలు, అందులో బ్లాకులు బ్లాకులుగా సెటప్ చేసి పెట్టారండి. చూస్తున్నారుగా, వెయిటర్స్ కూడా ఆ ఖైదీల టైప్లో వైట్ అండ్ వైట్ వేసుకొని సర్వ్ చేస్తున్నారు. చూస్తున్నారుగా, అంబియన్స్ అన్నీ కూడా ఒక జైలు సెటప్ టైప్లో సెట్ చేశారు. ఇక్కడ టేబుల్ సిట్టింగ్ అయితే ఉండదండి, ఓన్లీ మండీ టైప్ మాత్రమే ఉంటుంది. అది కూడా ఇట్లా కింద కూర్చొని టేబుల్స్ మీద పెద్ద ప్లేట్లు వేస్తారు. కొంచెం పిల్లలతో సరదాగా అట్లా ఆడుకున్నాం. ఇదిగో వీడిని చూడండి, వీడు మామూలుడు కాదు, ఈయన నిజంగానే జైల్లో వేయాలి ఈయన్ని. కొంచెంసేపు అలాగా బేడీలతోటి గన్నుతోటి సరదాగా వీడియోస్ ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ ఆర్డర్ చెప్పాం. చికెన్ లాలీపాప్ పీసులు చెప్పాం. సిక్స్ పీస్ వచ్చిందండి ప్లేట్కి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుందండి. తర్వాత హాఫ్ ప్లేటు చికెన్ బిర్యానీ చెప్పాం. అందులోకి రెండు లెగ్ పీసులు, ప్లేట్ నిండా రైస్ వేసి మైనీసు, పెరుగు చట్నీ, రైతా అది గ్రేవీతో ఇచ్చారు. ఒక ముగ్గురికి అయితే సఫిషియెంట్గా సరిపోతుంది. ఒక ప్లేట్లో ఒక ముగ్గురు తినచ్చు. చికెన్ కూడా బాగా క్రిస్పీగా లోపలంతా మెత్తగా బాగా ఉడికింది. చూపిస్తాను చూడండి. చికెన్ అంతా కూడా బాగా మెత్తగా బాగా కుక్ అయింది. పెద్ద పెద్ద రెండు లెగ్ పీసులు, ప్లేట్ నిండా ఫుల్గా రైస్ పెట్టించారు. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే వచ్చి ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ఇలా మైనస్లో చికెన్ పీస్ నంచుకొని తింటే ఉంది కేక.
అయిపా లాస్ట్కి ఇదిగో ఇదండి పరిస్థితి. చూస్తున్నారుగా. అలా తినేసేసి కొంచెం సేపు పిల్లలతో ఆడుకొని అలా ఒక నాలుగు ఫోటోలు షూట్ చేసుకున్నాం. Thank.